ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బుద్ధి సిద్ధిని ఇచ్చేవాడు, దుఃఖాన్ని నివారించి సంతోషాన్ని కలిగించేవాడు, సర్వ విఘ్నాలను అధిగమించి జయమును కలిగించే వినాయకుడి ఆశీర్వాదములతో విజయ సాధనకై మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సిద్ధించాలని కోరుకుంటూ వినాయక చతుర్థి శుభాకాంక్షలతో మీ శ్రేయోభిలాషి.
ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బుద్ధి సిద్ధిని ఇచ్చేవాడు, దుఃఖాన్ని నివారించి సంతోషాన్ని కలిగించేవాడు, సర్వ విఘ్నాలను అధిగమించి జయమును కలిగించే వినాయకుడి ఆశీర్వాదములతో విజయ సాధనకై మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజ.